హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నానండి. మీరు కూడా సూపర్ డూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మీకు మన ఛానల్లో సింపుల్గా టేస్టీగా ములక్కాయ టమాటా కూర అయితే చేసి చూపిపోతున్నాను, చూసేయండి. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసేసుకొని బాండి పెట్టుకున్నానండి. బాండి హీట్ అయిన తర్వాత ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత దాంట్లో ఒక ఎండుమిర్చి కట్ చేసుకొని వేసుకున్నాను. అవి వేగుతున్నప్పుడు దాంట్లో పచ్చెనపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర అనేది వేసుకోవాలి. రెగ్యులర్ కర్రీస్తో పోలిస్తే కర్రీకి కొంచెం దినుసులు అనేది ఎక్కువ వేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు అవి వేగుతున్నప్పుడే దాంట్లో ఒక 4-5 మెంతులు కూడా వేసుకోండి. మెంతులు అయితే ఎవరు స్కిప్ చేయొద్దండి, టేస్ట్ బాగుంటుంది. ఎక్కువ కాదు, 4-5 అంతే. ఒక పావు కిలో టమాటాలకి 2 ఉల్లిపాయలకి ఒక 4-5 మెంతులు అయితే పర్ఫెక్ట్గా సరిపోతాయి. ఇప్పుడు ఈ దినుసులు అనేవి గోల్డెన్ కలర్ వచ్చేసిన తర్వాత దాంట్లో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అండ్ పచ్చిమిర్చి ముక్కలు అయితే వేసుకోవాలండి. ఒక పావు కిలో టమాటాలు తీసుకున్నారనుకోండి, మీడియం సైజ్ ఉల్లిపాయలతో ఒక 2 పర్ఫెక్ట్గా సరిపోతాయి. ఉల్లిపాయలు అనేవి అలా మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకోండి. ఇప్పుడు ఉల్లిపాయ అనేది కొంచెం అలా వేపిన తర్వాత దాంట్లో కట్ చేసి పెట్టుకున్న ములక్కాయ ముక్కలు అయితే ఇక్కడే వేసుకోండి. ఇక్కడే వేసుకోవడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ములక్కాయ అనేది ఎక్కడా పచ్చి స్మెల్ లేకుండా. ములక్కాయ టమాటా కూరకి మనకి ములక్కాయ ఉంటుంది కదండి, పైన స్కిన్ అంతా మొత్తం తీసేయకూడదు, లైట్గా కొంచెం ఉంటేనే బాగుంటుంది, ముక్క ఎక్కడ చిదికిపోకుండా. ఎందుకంటే టమాటాలు బాగా మగ్గబెడతాం కదండి, ఉప్పు కారాలు లోపలికి బాగా పట్టాలంటే బాగా ఉడకాలి కదా. సో అందుకే పైన స్కిన్ అనేది ఎక్కువ తీయకండి. ఇంకో గుప్పడైతే కరేపాకు వేసుకున్నాను ఇక్కడ. కరేపాకు కూడా వేసేసుకొని ఒక్కసారి అయితే మిక్స్ చేసుకోవాలి. ఇక్కడే ఎక్కువ కరేపాకు వేసుకోవడం వల్ల కర్రీకి మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఒక గుప్పడే వేసుకోండి. ఇప్పుడు దీంట్లోనే ఒక హాఫ్ స్పూన్ పసుపు అండ్ హాఫ్ స్పూన్ ఉప్పు వేసుకోండి. ఉప్పు పసుపు ఇక్కడే వేసుకోవడం వల్ల ఉప్పు బాగా పడుతుందండి ముక్కకి, తినేటప్పుడు చాలా బాగుంటుంది. ఉప్పు మాత్రం ఎవరు స్కిప్ చేయొద్దు, ఖచ్చితంగా వేసుకోండి. ఇప్పుడు అలా కొంచెం వేపేసిన తర్వాత దాంట్లో దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మరీ మెత్తగానే ఉండవసరం లేదండి, కొంచెం పచ్చ పచ్చగా ఉంటే కూడా పర్లేదు. వేసేసుకొని ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ముక్కలకి బాగా పట్టించాలి. ఒక్కసారి అయితే అలా మిక్స్ చేసేయండి. సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోండి కర్రీ అనేది, టేస్ట్ చాలా బాగుంటుంది. ఎందుకంటే ముక్కలు ఉన్నాయి కదండి, ముక్కలు లోపల వరకు పట్టాలంటే ఖచ్చితంగా సిమ్ ఫ్లేమ్లోనే మనం నిదానంగా మగ్గించుకోవాలి. అలా మిక్స్ చేసేసాం కదా, మిక్స్ చేసేసి ఇప్పుడు మూత పెట్టేసేయండి. మొత్తం దగ్గరకు రానిచ్చి మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే మనకు ఉల్లిపాయ అనేది మంచిగా మగ్గిపోయి ఇలా పైకి ఆయిల్ వచ్చేస్తుందండి, దగ్గర పడిపోయి. మనకి ఇక్కడ ములక్కాయ అనేది వేగిపోయింది కూడా చూడండి, అర్థమవుతుంది. ఒక 50% వేగిపోయిందండి. ఇక తర్వాత మనం టమాటాలోనే మగ్గించుకోవాలి. చూడండి అలా ఉండాలి ఉల్లిపాయ అనేది, చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ ఉల్లిపాయ వేగిపోయింది అండ్ ములక్కాయ కూడా వేగిపోయింది. ఇప్పుడు దీంట్లోనే 1 స్పూన్ ధనియా పౌడర్ అండ్ హాఫ్ స్పూన్ జీరా పౌడర్ అయితే వేసుకున్నానండి. ఇక్కడ తాలింపులోనే వేసుకోవడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అందుకే చెప్పానండి షార్ట్ వీడియోలో టిప్స్తో పాటు చెప్తానండి. ఒక్కసారి అయితే ఇలా ట్రై చేయండి, మీకైతే ఖచ్చితంగా నచ్చుతుంది ములక్కాయ టమాటా కూర అనేది. అందరు చేస్తారండి, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క స్టైల్ కదా. ఇప్పుడు ఇక్కడే కారం కూడా వేసుకోండి. ఇక్కడ తాలింపులోనే కారం వేసుకోవడం వల్ల కర్రీకి మంచి కలర్ వస్తుంది అండ్ మనకి ముక్కల్లోకి కూడా ఉప్పు కారాలు వెళ్ళి టేస్ట్ బాగుంటుంది.
టమాటాలు వేసిన తర్వాత అయితే ఉప్పు కారాలు వేసేయకండి, ఇక్కడే వేసుకోండి ములక్కాయలో, అప్పుడే బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు ఒకసారి అలా మిక్స్ చేసేసిన తర్వాత దాంట్లో కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు అయితే వేసుకున్నానండి. ఒక 2 టమాటాలు ఏమో మిక్సీ పట్టుకొని వేసుకున్నాను. అలా వేసుకోవడం వల్ల గుజ్జుగా వస్తుంది కర్రీ అనేది. మిక్సీ పట్టుకొని ఖచ్చితంగా వేసుకోండి ఒక 2. దాంట్లో ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ అయితే ఉప్పు వేసుకున్నాను. ముందు ములక్కాయల్లో కూడా వేసాం కదండి, సో చూసుకొని వేసుకోండి, సరిపోతే లాస్ట్లో వేసుకోవచ్చు. ఇప్పుడు టమాటాలు కూడా వేసిన తర్వాత ఒకసారి మిక్స్ చేసేసి దగ్గర రానిచ్చి మొత్తం ఇప్పుడైతే మూత పెట్టేసుకొని ఖచ్చితంగా సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించుకోండి. మధ్య మధ్యలో మూత తీసుకుంటూ కలుపుకుంటూ ఉండండి. ఒక 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే పైకి ఇలా అయితే వాటర్ వచ్చేసింది చూడండి. ఇప్పుడు ఒక్కసారి అలా మిక్స్ చేయండి. మంచిగా వాటర్లో ఇట్లా అంటే టమాటాలో నుంచి వాటర్లో బాగా మగ్గించుకోవాలండి. అంటే టమాటాలో నుంచి వచ్చే నీరులో మంచిగా ఫస్ట్ ఉడికించుకున్న తర్వాత అప్పుడే మనం వాటర్ పోయాలి. ఫస్టే పోయకండి. ఎక్కువ వాటర్ కాదండి, జస్ట్ ఒక టీ తాగుతాం కదా గ్లాస్ అనేది, దాంతో హాఫ్ గ్లాస్ పోసుకోండి. ఎక్కువ పోసుకుంటే కూడా మళ్ళీ ఫ్లేవర్ బాగుండదు. ఇప్పుడైతే ఒకసారి అలా మిక్స్ చేసేసి మూత పెట్టేసుకొని పైకి ఆయిల్ వచ్చే వరకు అయితే మనం ఖచ్చితంగా మగ్గించుకోవాలండి, అప్పుడే ఫ్లేవర్ బాగుంటుంది. ఇప్పుడు చూడండి లైట్గానే ఆయిల్ వచ్చేసింది, ఇంకా కొంచెం ఆయిల్ రావాలి. సో ఒక్కసారి అయితే కలుపుకోండి. మధ్య మధ్యలో అయితే ఖచ్చితంగా కలుపుకోండి, ఎందుకంటే మనం మెత్తటి కన్సిస్టెన్సీ వేసాం కదండి, మళ్ళీ అడుగంటే ఛాన్స్ ఉంటుంది. చూడండి ఎంత యమ్మీ యమ్మీగా కనిపిస్తుంది ఇప్పుడే మన కర్రీ అనేది. ఒక్కసారి అయితే అలా మిక్స్ చేసేసి మూత పెట్టేసుకొని మళ్ళీ మగ్గించుకుందాం. ఇప్పుడు చూడండి లాస్ట్కి మనకి పైకి ఆయిల్ వచ్చేస్తుంది. ఇలా అయితే ఆయిల్ రావాలి. ఇలా అయితే ఆయిల్ వచ్చేసిన తర్వాత దాంట్లో ఒక 1 స్పూన్ ఏమో ఎండు కొబ్బరి పొడి అయితే వేసుకున్నానండి. ఖచ్చితంగా ఎండు కొబ్బరి పొడి వేసుకోండి, ఎందుకంటే కొంచెం పులుపు ఉంటుంది కదా కర్రీ. ఈ ఎండు కొబ్బరి వేసుకోవడం వల్ల పులుపుని బ్యాలెన్స్ చేస్తుంది. ఇప్పుడైతే ఒకసారి కొంచెం కొత్తిమీర కూడా వేసుకోండి మీకు నచ్చినట్టయితే. ఇంకా మిక్స్ చేయండి ఒకసారి అలా మిక్స్ చేసేసి ఇంకా కొంచెం కర్రీ ఉడకాలి అన్నట్టయితే మూత పెట్టేసుకొని మగ్గించుకోండి. నాకైతే ఇంకొంచెం కర్రీ ఉడకాలనిపించిందండి, ఎందుకంటే పచ్చి కొబ్బరి కూడా కొంచెం వేగాలి కదా. సో మనకి లాస్ట్ స్టేజ్ వచ్చేసరికి ఇలా బబుల్స్ వస్తుందండి, ఆయిల్ వచ్చేసి. ఇంక ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవడమే అండి. అంతే అండి, టేస్టీ టేస్టీ ములక్కాయ టమాటా కూర అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ మీకు ములక్కాయ ఉడికిందా లేదా అని పర్ఫెక్ట్గా చూపిస్తాను చూడండి, ఎంత పర్ఫెక్ట్గా ఉడికిపోయిందో ములక్కాయ అనేది. ఇలా చేస్తే ములక్కాయ అనేది గట్టిగా కూడా ఉండదండి, చాలా సాఫ్ట్గా ఉంటుంది. చూడండి అలా అలా అయితే మనకి ములక్కాయ కూడా పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఈ రెసిపీ అయితే మీకు నచ్చింది అనుకుంటున్నానండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అప్పుడు నేను పెట్టే కొత్త కొత్త వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్స్ ద్వారా వస్తాయి. ఈ రెసిపీ నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేసి వాళ్ళ వాల్యూ ఫీడ్బ్యాక్ అనేది నాకు కామెంట్ బాక్స్లో షేర్ చేయమని చెప్పండి. Thank you so much for watching అండి. Take care, bye bye, see you next video. For more videos please like, share and subscribe.